బ్యాడ్ అది భర్త ఈ టైంకి మీరు ఓ రకంగా ఉందేమో ఎంజాయ్ చేశారు.
అవునన్న.
సరే, ఓకే, అందరికీ నమస్తే అండి. ఈరోజు ప్రత్యేకంగా మన టేకిశెట్టిపాలెం గ్రామంలో ఉండండి చెల్లిపోయిన చైతన్య బాబు మట్టబరు గ్రామానికి చెందిన తను ఒక one month two months back ఒక ప్రమాదంలో మరణించడం జరిగింది. కానీ ఈరోజు చైతన్య బర్త్డే సందర్భంగా మిత్రులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా చాలా బాధతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు తను ఉండుంటే చాలా హ్యాపీగా వాళ్ళు సెలబ్రేషన్ చేసుకున్నారు. కానీ ఈ సెలబ్రేషను ఎవరైతే పిల్లలు ఉన్నారో ఈ పిల్లలందరికీ కూడా ఈ ఫ్రెండ్స్ తరఫున వాళ్ళందరికీ భోజనాలు పెట్టాలనే ఒక ఆలోచనతో ప్రతి పిల్లవాళ్ళకి కూడా ఈ భోజనం తీసుకురావడం జరిగింది. చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు యువతరం విషయంలో తల్లిదండ్రులు బాధపడుతున్నారు. దయచేసి యువతకు ఒకటే చెప్తున్నా, హెల్మెట్ ధరించండి. అలాగే మీరు వెళ్ళే ప్రాంతంలో వీలైనంత వరకు స్లోగానే వెళ్ళండి. మనకి అర్జెంట్ పనులంటూ ఏదీ ఉండదు, మన ప్రాణం కన్నా అర్జెంట్ పనులు ఏదీ ఉండదు. దయచేసి హెల్మెట్ ధరించండి, స్లోగా వెళ్ళండి, చక్కగా ఇంటికి మళ్ళీ చేరుకుని మళ్ళీ కాలేజీకి వెళ్ళటం, స్కూల్కి వెళ్ళటం, ఇలాగ అన్నీ కూడా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే ఒక్కసారి హెడ్ ఇంజ్యూరీ అయితే ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దయచేసి అలాంటి ఇబ్బంది రాకుండా కుటుంబానికి, తల్లిదండ్రులకి ఈ దుఃఖాన్ని నింపొద్దని, అలాగే ఈరోజు తన మన దగ్గర లేకపోయినా కానీ బాధతో అయినా సో తనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ బర్త్డేని ఈ అనాథ పిల్లల దగ్గర మనం చేసుకుంటాం. Thank you. మీరే చెప్పండి. అందరూ క్లాప్స్.
చక్కది నోట్లో.